సంవత్సరకాల బైబిల్ పఠన ప్రణాళికలో రెండు వందల నలభై ఒకటవ రోజు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు. ఈనాటి అనుదిన బైబిల్ పఠనములో మూడు అధ్యాయములు పరిశుద్ధ గ్రంథములోని పాత నిబంధన గ్రంథము నుండి నెహెమ్యా ఐదవ అధ్యాయము, ఆరవ అధ్యాయము మరియు ఏడవ అధ్యాయము. ఈనాటి భాగములోని మూడు అధ్యాయములలో మొదటి అధ్యాయము నెహెమ్యా ఐదవ అధ్యాయంలో ఉన్న పంతొమ్మిది వచనములు. తమ సహోదరులైన యూదుల మీద జనులను వారి భార్యలను కఠినమైన ఫిర్యాదు చేసిరి. ఏదనగా కొందరు, మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులము, అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ యొద్ద తీసుకుందుమనిరి. మరికొందరు, క్షామమున్నందున మా భూములను ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువ పెట్టితిమి గనుక మీ యొద్ద ధాన్యము తీసుకుందుమనిరి. మరికొందరు, రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి. మా ప్రాణము మా సహోదరుల ప్రాణము వంటిది కాదా? మా పిల్లలు వారి పిల్లలను పోలిన వారు కారా? మా కుమారులను మా కుమార్తెలను దాసులగుటకై అప్పగింపవలసి వచ్చెను. ఇప్పటికిని మా కుమార్తెలలో కొందరు దాసత్వములో ఉన్నారు. మా భూములను మా ద్రాక్ష తోటలను అన్యుల వశమున నుండగా వారిని విడిపించుటకు మాకు శక్తి చాలకున్నదని చెప్పగా, వారి ఫిర్యాదును ఈ మాటలను నేను వినినప్పుడు మిగుల కోపపడితిని. అంతటా నాలో నేనే యోచన చేసి ప్రధానులను అధికారులను గద్దించి, మీరు మీ సహోదరుల యొద్ద వడ్డీ పుచ్చుకొనుచున్నారని చెప్పి వారిని ఆటంకపరచుటకై మహాసమాజమును సమకూర్చి అన్యులకు అమ్మబడిన మా సహోదరులైన యూదులను మా శక్తి కొలది మేము విడిపించితిమి. మీరు మీ సహోదరులను అమ్ముదురా? వారు మనకు అమ్మబడవచ్చునా అని వారితో చెప్పగా, వారు ఏమీయూ చెప్పలేక ఊరకుండిరి. మరియు నేను, మీరు చేయునది మంచిది కాదు, మన శత్రువులైన అన్యుల నిందను బట్టి మన దేవునికి భయపడి మీరు ప్రవర్తింపకూడదా? నేనును నా బంధువులను నా దాసులను కూడా అలాగున్నే వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చితిమి. ఆ అప్పు పుచ్చుకొనకుందుము. ఈ దినములలోనే వారి యొద్ద మీరు అపహరించిన భూములను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, వారి ఇండ్లను వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములోను ధాన్యములోను ద్రాక్షారసములోను నూనెలోను నూరవ భాగమును వారికి మరలా అప్పగించుడని నేను మిమ్మును బతిమాలుచున్నాను అంటిని.
అందుకు వారు, నీవు చెప్పిన ప్రకారమే ఇవన్నీయు ఇచ్చివేసి వారి యొద్ద ఏమియూ కోరమనిరి. అంతట నేను యాజకులను పిలిచి ఈ వాగ్దాన ప్రకారము జరిగించుటకు వారి చేత ప్రమాణము చేయించి తిని. మరియు నేను నా ఒడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చని ప్రతివానిని తన ఇంటిలో ఉండకయు తన పని ముగింపకయు ఉండునట్లు దులిపివేయును. ఇటువలే వాడు దులిపివేయబడి ఏమియూ లేనివాడుగా చేయబడునుగాకని చెప్పగా సమాజకులందరూ అలాగు కలుగునుగాక అని చెప్పి యెహోవాను స్తుతించిరి. జనులందరూ ఈ మాట చొప్పుననే జరిగించిరి. మరియు నేను యూదా దేశములో వారికి అధికారిగా నిర్ణయింపబడిన కాలము మొదలుకొని, అనగా అర్తహషస్త రాజు ఏలుబడియందు ఇరువదియవ సంవత్సరము మొదలుకొని ముప్పది రెండవ సంవత్సరము వరకు పన్నెండు సంవత్సరములు అధికారికి రావలసిన సొమ్మును నేను గాని నా బంధువులు గాని తీసుకొనలేదు. అయితే నాకు ముందుగా ఉండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలువది తులముల వెండిని తీసుకొనుచు వచ్చిరి. వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చేయలేదు. ఇదియుగాక నేను ఈ గోడ పని చేయగా నా పనివారును ఆ పని చేయుచూ వచ్చిరి. భూమి సంపాదించుకునిన వారము కాము, నా భోజనపు బల్ల యొద్ద మా చుట్టూనున్న అన్య జనులలో నుండి వచ్చిన వారు కాక యూదులను అధికారులను నూట ఏబది మంది కూర్చునియుండిరి. నా నిమిత్తము ప్రతిదినము ఒక ఎద్దును శ్రేష్టమైన ఆరు గొర్రెలను సిద్ధము చేయబడెను. ఇవియుగాక కోళ్లను పది రోజులకు ఒకమారు నానా విధమైన ద్రాక్షారసములను సిద్ధము చేసి తిని. ఈ ప్రకారముగా చేసినను ఈ జనుల దాసత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావలసిన సొమ్మును నేను ఆపేక్షింపలేదు. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. ఇంతటితో నెహెమ్యా ఐదవ అధ్యాయంలో ఉన్న పంతొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని మూడు అధ్యాయములలో రెండవ అధ్యాయము నెహెమ్యా ఆరవ అధ్యాయములో ఉన్న పంతొమ్మిది వచనములు. నేను ఇంకను గుమ్మములకు తలుపులు నిలుపక ముందుగా దానిలో బీటలు లేకుండా సంపూర్ణముగా గోడను కట్టియుండగా సన్బల్లటును టోబియాయును అరబీయుడైన గెషెమును మా శత్రువులలో మిగిలిన వారును విని సన్బల్లటును గెషెమును నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించి ఓనో మైదానమందున్న గ్రామములలో ఒకదాని దగ్గర మనము కలిసి కొందము రండని నా యొద్దకు వర్తమానము పంపిరి. అందుకు నేను, నేను చేయు పని గొప్పది, దాని విడిచి మీ యొద్దకు వచ్చుటకై నేను దానినెందుకు ఆపవలెను? నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. వారు అలాగున నాలుగు మారులు నా యొద్దకు వర్తమానము పంపగా ఆ ప్రకారమే నేను మరలా ప్రత్యుత్తరమిచ్చితిని. అంతటా ఐదవ మారు సన్బల్లటు తన పనివాని ద్వారా విప్పియున్న ఒక పత్రికను నా యొద్దకు పంపెను. అందులో వారిపైన రాజుగా ఉండవలెనని నీవు ప్రాకారమును కట్టుచున్నావనియు, ఈ హేతువు చేతనే నీవును యూదులును రాజు మీద తిరుగుబాటు చేయునట్లుగా నీవు ఆలోచించుచున్నావనియు, యూదులకు రాజుగా ఉన్నాడని నిన్ను గూర్చి ప్రకటన చేయుటకు యెరూషలేములో ప్రవక్తలను నీవు నియమించితివనియు మొదలగు మాటలను రాజునకు ఈ సంగతులు తెలియనగుననియు మొదలగు మాటలను అందునిమిత్తము ఇప్పుడు మనము యోచన చేసెదము రండనియు, ఈ సంగతి అన్యజనుల వదంతి అనియు దానిని గెషెము చెప్పుచున్నాడనియు వ్రాయబడెను. ఈ పని చేయలేకుండా మేమశక్తుల మగుదుమనుకుని వారందరూ మమ్మను బెదిరింపచూచిరి. కాని నేను ఇటువంటి కార్యములను మేమెంత మాత్రమును చేయువారము కాము. వీటిని నీ మనస్సులో నుండి నీవు కల్పించుకొంటివని అతని యొద్దకు నేను వర్తమానము పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము. నెహెమ్యా ఆరవ అధ్యాయము పదవ వచనము నుండి. అటు తరువాత మెహీతబేలునకు పుట్టిన దెలాయా కుమారుడైన షెమయా యొక్క ఇంటికి వచ్చితిని. అతడు బయటికి రాకుండా నిర్బంధింపబడెను. అతడు రాత్రికాలమందు నిన్ను చంపుటకు వారు వచ్చెదరు గనుక దేవుని మందిర గర్భాలయము లోపలికి మనము పోయి తలుపులు వేసుకునెదము రండని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంత వాడనైన నేను నా ప్రాణమును రక్షించుకొనుటకైనను గర్భాలయమున ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతని పంపలేదనియు టోబీయాయును సన్బల్లటును అతనికి లంచమిచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసెననియు తేటగా కనుగొంటిని. ఇందువలన నాకు భయము పుట్టగా నేను అతడు చెప్పినట్లు చేసి పాపములో పడుదునని అనుకుని నా మీద నింద మోపునట్లుగా నన్ను గూర్చి చెడువార్త పుట్టించుటకు వారతనికి లంచమిచ్చియుండిరి. నా దేవా, వారి క్రియలను బట్టి టోబీయాను సన్బల్లటును నన్ను భయపెట్టవలెనని కనిపెట్టియున్న ప్రవక్తలను నోవద్యా అను ప్రవక్త్రిని జ్ఞాపకము చేసుకునుము.
నెహెమ్యా ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి. ఈ ప్రకారముగా ఏలూలు మాసము ఇరువది ఐదవ దినమందు అనగా ఏబది రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడును మా చుట్టూ నుండు అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడును వారు బహుగా అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. ఆ దినములలో యూదుల ప్రధానులు టోబీయా యొద్దకు మాటి మాటికి పత్రికలు పంపుచూ వచ్చిరి. అతడును వారికి పత్రికలు పంపుచుండెను. అతడు ఆరహు కుమారుడైన షెకన్యాకు అల్లుడు. ఇదియుగాక యోహానాను అను తన కుమారుడు బెరక్యా కుమారుడైన మెషుల్లాము కుమార్తెను వివాహము చేసుకునియుండెను గనుక యూదులలో అనేకులు అతని పక్షమున నుండెదమని ప్రమాణము చేసిరి. వారు నా ఎదుట అతని గుణాతిశయములను గూర్చి మాటలాడుచూ వచ్చిరి. నేను చెప్పిన మాటలు అతనికి తెలియజేసిరి. నన్ను భయపెట్టుటకే టోబీయా పత్రికలు పంపెను. ఇంతటితో నెహెమ్యా ఆరవ అధ్యాయములో ఉన్న పంతొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని మూడు అధ్యాయములలో మూడవ అధ్యాయము నెహెమ్యా ఏడవ అధ్యాయములో ఉన్న డెబ్భై మూడు వచనములు. నేను ప్రాకారమును కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను గాయకులను లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అప్పుడు నేను బాగుగా ప్రొద్దెక్కు వరకు యెరూషలేము యొక్క గుమ్మముల తలుపులు తీయకూడదు. మరియు జనులు దగ్గర నిలువబడియుండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలెననియు, ఇదియుగాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకునుటకు కావలి నియమింపవలెననియు చెప్పితిని. అప్పటిలో ఆ పట్టణము మిగుల విశాలముగాను పెద్దదిగాను ఉండెను గాని దానిలో జనులు కొద్దిగా ఉండిరి. ఇండ్లు ఇంకా కట్టబడలేదు. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చితిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథము నాకు కనబడెను.
అందులో వ్రాయబడిన వంశావళులు ఇవి: జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, అజర్యా, రయమ్యా, నహమాని, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, నెహూము, బయనా అను వారితో కూడా బాబేలు రాజైన నెబుకద్నెజరు చేత చెరలోనికి కొనిపోబడి తిరిగి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు వచ్చిన వారు వీరే. ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఇదే. అది ఎలాగనగా పరోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరును, షెఫట్యా వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరును, ఆరహు వంశస్థులు ఆరు వందల ఏబది ఇద్దరును, యేషూవ యోవాబు సంబంధులైన పహత్మోయాబు వంశస్థులు రెండు వేల ఎనిమిది వందల పదునెనిమిది మందియు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురును, జత్తు వంశస్థులు ఎనిమిది వందల నలువది ఐదుగురును, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవది మందియు, బిన్నూయి వంశస్థులు ఆరు వందల నలువది ఎనమండుగురును, బేబై వంశస్థులు ఆరు వందల ఇరువది ఎనమండుగురును, అజ్గాదు వంశస్థులు రెండు వేల మూడు వందల ఇరువది ఇద్దరును, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవది ఏడుగురును, బిగ్వయి వంశస్థులు రెండు వేల అరవది ఏడుగురును, ఆదీను వంశస్థులు ఆరు వందల ఏబది ఐదుగురును, హిజ్కియా బంధువుడైన అటేరు వంశస్థులు తొంభది ఎనమండుగురును, హాషూము వంశస్థులు మూడు వందల ఇరువది ఎనమండుగురును, జేజయి వంశస్థులు మూడు వందల ఇరువది నలుగురును, హారీపు వంశస్థులు నూట పన్నెండుగురును, గిబియోను వంశస్థులు తొంభది ఐదుగురును, బేత్లెహేము నెటోపా వారు నూట ఎనిమిది ఎనమండుగురును, అనాతోతు వారు నూట ఇరువది ఎనమండుగురును, బేతజ్మావెతు వారు నలువది ఇద్దరును, కిర్యత్యారీము కెఫీరా బెయోరోతుల వారు ఏడు వందల నలువది ముగ్గురును, రామా గెబలా వారు ఆరు వందల ఇరువది ఒకరును, మిక్మషు వారు నూట ఇరువది ఇద్దరును, బేతేలు హాయిల వారు నూట ఇరువది ముగ్గురును, రెండవ నెబో వారు ఏబది ఇద్దరును, రెండవ ఏలాము వారు వెయ్యిన్ని రెండు వందల ఏబది నలుగురును, హారిము వంశస్థులు మూడు వందల ఇరువది మందియు, యెరికో వంశస్థులు మూడు వందల నలువది ఐదుగురును, లోదు, హదీదు, ఓనో అని వారి వంశస్థులు ఏడు వందల ఇరువది ఒకరును, సెనాయా వంశస్థులు మూడు వేల తొమ్మిది వందల ముప్పది మందియు, యాజకులలో యేషూవా ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల డెబ్బది ముగ్గురును, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని ఏబది ఇద్దరును, షషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలువది ఏడుగురును, హారీము వంశస్థులు వెయ్యిన్ని పదునేడుగురును, లేవీయులైన యేషూవ, హోదవ్య, కద్మీయేలు అనువారి వంశస్థులు డెబ్బది నలుగురును, గాయకులైన ఆసాపు వంశస్థులు నూట నలువది ఎనమండుగురును, ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, అటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబయి వంశస్థులు నూట ముప్పది ఎనమండుగురును, నెతీనీయులైన జీహా వంశస్థులు, హసూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కేరోసు వంశస్థులు, సీయహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసెయా వంశస్థులు, బేసాయి వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపు షేసీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సీసెరా వంశస్థులు, తెమహు వంశస్థులు, నెజీయహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను దాసుల వంశస్థులు, సొటయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్య వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబాయీయుల సంబంధమైన పోకెరెతు వంశస్థులు, ఆమోను వంశస్థులు. ఈ నెతీనీయులందరును సొలొమోను దాసుల వంశస్థులును మూడు వందల తొంభది ఇద్దరు. నెహెమ్యా ఏడవ అధ్యాయము అరవై ఒకటవ వచనము నుండి. తేల్మలహు, తెల్హర్ష, కెరూబు, అదోను, ఇమ్మేరు మొదలైన స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలీల సంబంధులో కారో తెలుపుటకు తమ ఇంటి పేరులైనను తమ వంశావళి పత్రికయైనను కనుపరచలేకపోయిరి. వారెవరనగా దెలాయ్యా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల నలువది ఇద్దరు. హబాయా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, బర్జిల్లయి వంశస్థులు అనగా గిలాదీయులైన బర్జిల్లయి కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకుని వారి పేరు చేత పిలువబడిన బర్జిల్లయి వంశస్థులను యాజక సంతానులు వీరి వంశావళులను బట్టి ఎంచబడిన వారిలో వారి పద్దు పుస్తకమును వెదకగా అది కనబడకపోయెను. కాగా వారు అపవిత్రులుగా ఎంచబడి యాజకులలో ఉండకుండా వేరుపరచబడిరి. కాగా అధికారి ఊరీము తుమ్మీము అను వాటిని ధరించుకుని ఒక యాజకుడు ఏర్పడు వరకు అతి పరిశుద్ధ వస్తువులను మీరు తినకూడదని వారితో చెప్పెను. సమాజకులందరూ నలువది రెండు వేల మూడు వందల అరవది మంది, వీరుగాక వీరు పనివారును పనికత్తెలను ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురును, గాయకులలో స్త్రీ పురుషులు రెండు వందల నలువది ఐదుగురునై ఉండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరును, వారి కంచెర గాడిదలు రెండు వందల నలభై ఐదును, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదును, వారి గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరవదియు నైయుండెను. నెహెమ్యా ఏడవ అధ్యాయము డెబ్భైవ వచనము నుండి. పెద్దలలో ప్రధానులైన కొందరు పనికి కొంత సహాయము చేసిరి. అధికారి ఖజానాలో నూట ఇరవది తులముల బంగారమును, ఏబది పల్లెములను, ఏడు వందల ముప్పది యాజక వస్త్రములను వేసి ఇచ్చెను. మరియు పెద్దలలో ప్రధానులైన వారు కొందరు ఖజానాలో నూట నలభై తులముల బంగారమును, పదునాలుగు లక్షల తులముల వెండిని వేసిరి. మిగిలిన వారును రెండు వందల నలభై తులముల బంగారమును, రెండు వందల నలభై లక్షల తులముల వెండిని, అరవది ఏడు యాజక వస్త్రములను ఇచ్చిరి. అప్పుడు యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, జనులలో కొందరును, నెతీనీయులు, ఇశ్రాయేలీయులందరూ తమ పట్టణములయందు నివాసము చేసిరి. ఇంతటితో నెహెమ్యా ఏడవ అధ్యాయంలో ఉన్న డెబ్భై మూడు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని మూడు అధ్యాయములు నెహెమ్యా ఐదవ అధ్యాయము, ఆరవ అధ్యాయము మరియు ఏడవ అధ్యాయము పూర్తి చేయబడినవి. Thank you Lord.